హలో అండి, అందరికీ నమస్తే. Odn Kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే దోసకాయతో మటన్ కర్రీ చేస్తున్నానండి. దోసకాయ combinationలో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దోసకాయ సగం, ఒక టొమాటో, ఒక ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని, ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి అది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మంచిగా మగ్గనివ్వండి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వండి. ఆనియన్ అవన్నీ, అల్లం పేస్ట్ అవన్నీ మంచిగా వేగి బ్రౌన్ కలర్లోకి రావాలండి. చూడండి, ఇలా రావాలండి. తర్వాత ఇలా వచ్చిన తర్వాత మనం మటన్ ముక్కల్ని వేసుకోవాలండి. మటన్ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన ముక్కలండి ఇవి. మళ్ళీ కలర్ ఏంటి అనుకుంటారేమో, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన మటన్ ముక్కలు ఇవి. అలా ఉడకబెట్టిన ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. చూపించిన విధంగా అయితే కలిపేసుకోండి. స్పూన్తో కాకుండా ఇట్లా చూపించిన విధంగా కలిపేసుకోండి. ఆ ఒక మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు, తర్వాత దోసకాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా కలిపేయండి. కలిపి ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, మళ్ళీ అడుగు అడుగంటుకుంటుంది కాబట్టి ఒక పది నిమిషాల తర్వాత తీ మూత తీసి ఒకసారి కలిపేసుకొని చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. చూడండి, మగ్గిపోయాయి. తర్వాత ఒక one and half glass water పోసుకోండి. One and half glass water పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత కారం రెండు స్పూన్లు కారం వేసుకోండి. కారం మీరు స్పైసీ తినదాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసి ఒకసారి కలిపేసి ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకాలండి. మూత పెట్టేసేయండి. మంచిగా ఉడికిన తర్వాత మూత తీసి మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని చూడండి, ఇట్లా అయితే రావాలండి మనకి. చూపించిన విధంగా అయితే రావాలి. మంచిగా ముక్కలన్నీ ఉడికిపోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కానీ జొన్న రొట్టెలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కుక్కర్లో కూడా వండుకోవచ్చండి. కుక్కర్లో ఫోర్ విజిల్స్ అయితే కంపల్సరీ రావాలండి. మీరు కూడా ట్రై చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.